Hello viewers, welcome to Miracle World YouTube channel. This is Manusri.
మొదటికే మోసం. ఒక అడవిలో సింహం, చిరుత పులి కలిసుండేవి. రెండిటికీ వయసైపోవడంతో పెద్దగా వేటాడలేకపోయేవి. ఉన్న దాంట్లోనే ఏదోలా సరిపెట్టుకునేవి. ఓసారి వాటికి వరుసగా వారం రోజుల పాటు తినడానికి ఏమీ దొరకలేదు. ఆకలితో నకనకలాడిపోయాయి. అదే సమయంలో వాటికో జింక పిల్ల కనిపించింది. అప్పుడు సింహం, మిత్రమా, మనమెవరికి వారే వేటాడుతుంటే జంతువులు పారిపోతున్నాయి. ఈసారి ఇద్దరం కలిసే చెరోవైపు నుంచి దాడి చేద్దామని చెప్పింది. దానికి చిరుత పులి సరేనంది. రెండూ కలిసి తెలివిగా వేటాడటంతో జింక పిల్ల దొరికిపోయింది. దాంతో వాటి సంతోషానికి అవధుల్లేవు. అయితే సింహం మాత్రం కలిసి వేటాడాలన్నలోచన మొదట వచ్చింది నాకు, అందుకే ముందు నేనే తింటానుంది. దానికి చిరుతకు ఎక్కడలేని కోపం వచ్చింది. దాంతో అక్కడున్నదే చిన్న జింకపిల్ల, ముందు నువ్వు తింటే మొత్తం తినేస్తావు, ఇద్దరం కలిసి వేటాడాం, కలిసే తిందామని చెప్పింది. దానికి సింహం ఒప్పుకోలేదు. మాటామాటా పెరిగింది. అసలు నీకు వాటానే ఇవ్వను, మొత్తం నేనే తింటా పోని ఉరిమింది చిరుత. ఈ గొడవంతా చెట్టు చాటు నుంచో నక్క గమనించసాగింది. అసలే వృద్ధాప్యం, ఆపైన కలితో అలమటిస్తున్న రెండూ ఎక్కువసేపు పోట్లాడుకోలేవన్న విషయం దానికి అర్థమైంది. గొడవ పడి సింహం, చిరుతలసిపోయి కూలబడ్డాయి. అదేందననుకున్న నక్క గబాలున జింక పిల్లను లాక్కుని పారిపోయింది. అయ్యో, కలిసి పంచుకోకుండా గొడవపడి ఆహారాన్ని పోగొట్టుకున్నామే అని బాధపడ్డాయి సింహం, చిరుతపులులు. నీతి: కలిసి ఉన్నదే శక్తి, కాని స్వార్థంతో ఆ శక్తి దెబ్బతింటుంది. ఏదైనా కలిసి పనిచేసినప్పుడు న్యాయంగా పంచుకోవడం నేర్చుకోకపోతే చివరికి అన్నీ కోల్పోతాం. మీకోసం ఒక ప్రశ్న: ఎవరైనా స్వార్థంతో వ్యవహరిస్తే తాము ఏమి కోల్పోవచ్చు? మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching this video.
For more videos please like, share and subscribe to my channel and support me. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.